పండుగంటే మబ్బుల్నే లేచి అలుకు జల్లి ఇల్లు దూడ్చుకొని దర్వాజలకు దోర్నపాకు పూలు పెడతారు. ఇంత పాశంబు వండి పూజలు చేసి దేవునికి నైవేద్యం పెడతారు. కొత్త బట్టలు కట్టుకుంటారు, పిండొంటలు తింటారు, ముక్క కూర తినుడు తాగుడు నడుస్తుంది. పొద్దుముకి చుట్టాలు దోస్తులను కలుస్తారు, పటాకులు ముట్టిస్తారు, జాతర అయితే ఎడ్ల బండ్ల ఊరేగింపు తీస్తారు. కానీ గీడ మొత్తం రివర్స్ ఉన్నదుల్లా.
చిత్రం అనిపిస్తుందిలే, ఇది సుత పండుగేనుల్లా. నిర్మల్ జిల్లా ఖానాపూర్లా జట్టక్కన్ సాగదోలిండ్రు గిట్లా. అంటే ఊర్లున్న దరిద్ర దేవతను ఎల్లగొట్టి లచ్చిందేవిని విలుసుడన్నట్టు. పాత చీపుర్లు, చాటలు, పాత బట్టలన్నీ ఊరవతల పడేసి ఆడనే తానాలు చేసి మళ్ళా ఇంటి బాట పట్టిర్రు.
చాట పుల్ల బట్ట ఏది ఉంటే అది తీసుకొచ్చి ఊరు బయట వారేస్తే మళ్ళా ఇంకా ఊరోళ్ళు తీసుకుపోయి ఇంకా ఊరవతల వారేస్తే.
మనం ఇంటికి వచ్చేటప్పుడు రెండు వరిధాన్యపు ముక్కలను తీసుకొచ్చి లక్ష్మీదేవిని మనం ఇంట్లోకి తీసుకుంటున్నామని.
తాత ముత్తాతల కాలంకెళ్ళొస్తున్న ఆచారమట. ఎవ్వల నమ్మకాల అల్లై మళ్ళా.